Welcome to Oho Talkies. April ఇరవై రెండవ తారీఖున Kashmir లోని పహల్గాం ప్రాంతానికి సమీపంలో ఉన్న బైసరన్ లోయలో జరిగిన తీవ్రవాదుల దాడి ఏదైతే ఉందో మరి భారతదేశాన్ని ఒక ఊపు ఊపేసింది. భారత ప్రజలంతా చాలా కోపంతో రగిలిపోయారు. భారత ప్రభుత్వం కూడా అలర్ట్ అయిపోయి మరి ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. భారతదేశం అంటే ప్రస్తుతం ఉన్న కాలంలో మోడీ నాయకత్వంలో మరి ఆర్థికంగా బలపడుతున్న సందర్భంలో, అదేవిధంగా Kashmir ప్రాంతం ఏదైతే ఉందో, ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ అక్కడి నుండి ఎత్తివేసిన తర్వాత ఏదైతే స్వయం ప్రతిపత్తి అంశాన్ని మరి రాజ్యాంగంలో నుంచి తొలగిస్తూ రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత మరి Kashmir లోని పహల్గాంకు పర్యాటకుల సంఖ్య మన భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుండి మరి అక్కడికి రావడం, పర్యాటకంగా కూడా మరి Kashmir ప్రాంతం అనేది మరి ఒకప్పటితో పోల్చుకుంటే అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మరి పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చెందింది. మరి Kashmir లో వ్యాపారం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, ఇతరత్ర చిన్న చిన్న వ్యాపారాలు, మొత్తం మీదనైతే Kashmir చాలా అద్భుతంగా తయారైపోయింది. అయితే మరి మన భారతదేశానికి, మన భారతదేశం యొక్క ఎదుగుదలని ఓర్వని శక్తులు మరి తీవ్రవాదాన్ని ఉసుగొలుపుతూ మరి పహల్గాంలో జరిగిన ఆ పహల్గాంలో మరి ఏదైతే స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గాంను వాళ్ళు అంటే తీవ్రవాద దాడికి ఎంచుకోవడం జరిగింది. ఆ దాడి చేయడం ద్వారా పర్యాటకుల్లో భయాందోళనలను సృష్టించి పర్యాటక రంగాన్ని పూర్తిగా దెబ్బతీసి Kashmir ప్రాంతాన్ని మళ్ళీ పాకిస్తాన్ తన వశం చేసుకోవాలని పన్నాగం పన్నుతున్నట్లు భారత ప్రభుత్వమే ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలపడం జరిగింది. అయితే ఈ దాడిలో దాదాపు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది పర్యాటకులు. ఇందులో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క దీన గాథ అని చెప్పొచ్చు. ఆ కథలు వింటే కూడా మనం కన్నీటి పర్యంతం అవ్వాల్సిందే. అయితే ఇందులో Uttarapradesh కు చెందిన Shubham Dwivedi ద్వివేది అనే పర్సను ఆయన భార్యతో కలిసి మరి పహల్గాంలోని బైసరన్ లోయకు వెళ్ళి ఆయన వాళ్ళ భార్యతో కలిసి సరదాగా గడపడం జరిగింది. అతను ఏ విధంగా మరణించాడు, ఆ సంఘటన ఎలా జరిగింది అనే అంశాలను మరి Shubham Dwivedi భార్య Ishanya ఒక మీడియా కూడా వివరించడం జరిగింది. Shubham Dwivedi చాలా మంచి వ్యక్తి అని, తన పెళ్ళికి ముందు ఆయన మా ఫ్యామిలీకి చాలా దగ్గరయ్యాడు. మేము పెళ్ళి చేసుకున్న తర్వాత మరి మా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు, నా కుటుంబ సభ్యులు కూడా మరి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించి ఆయన మన ఇంటికి అల్లుడు కాదు ఒక కొడుకులాగా ఉండే వ్యక్తి అని చెప్పేసి వాళ్ళందరూ భావించారు. మేము పెళ్ళైన తర్వాత కూడా మేము చాలా అన్యోన్యంగా ఉంటున్నాము, చాలా ప్రేమతో మేము కలిసి ఉంటున్నాము. నా భర్త కూడా నన్ను చిన్న పిల్లలాగా గారాబం చేస్తూ ఆయన ఏ పార్టీకి వెళ్ళినా మరి ఎక్కడికి టూర్కి వెళ్ళినా కూడా తనను తీసుకుపోయేవాడని చెప్పేసి మరి చనిపోయిన Shubham Dwivedi భార్య Ishanya మీడియాతో చెప్పడం జరిగింది. ఎలా తన భర్త చనిపోయాడనే విషయాన్ని కూడా వివరించింది. బైసరన్ లోయలో వాళ్ళు సరదాగా మరి గడుపుతూ అటు ఇటు తిరుగుతున్న సమయంలో వాళ్ళిద్దరి దగ్గరికి మరి ఈ మిలిటరీ వే దుస్తులు వేసుకొని ఒక వ్యక్తి తుపాకీ పట్టుకొని వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడట. వచ్చేసి భార్యాభర్తల్ని ఉద్దేశించి మీరు హిందువులా ముస్లింలా అని అడిగాడట. అలా అడుగుతున్న క్రమంలో వాళ్ళు ఆశ్చర్యానికి గురయ్యారట. సరదాగా అడుగుతున్నాడు అనుకొని, అది బొమ్మ తుపాకీ అనుకొని వాళ్ళు మనసులో అనుకున్నారట. అయితే మళ్ళీ ఆయన వచ్చిన వ్యక్తి కూడా తుపాకీ పట్టుకొని గట్టిగా అరుస్తూ మీరు హిందువులా ముస్లింలా అని చెప్పేసి ఆ ఇద్దరిని అడిగేసరికి వాళ్ళు నవ్వుకొని, ఆ తర్వాత Ishanya భర్త చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో Shubham Dwivedi తాము హిందువులమే అని చెప్పే లోపే గ్రహించిన ఆ ముష్కరుడు, ఆ ఉగ్రవాది అతని తలకు అంటే కనతికి తుపాకీ పెట్టేసి కాల్చేయడం జరిగిందట. వెంటనే అతడు కుప్పకూలి పడిపోవడం ఆమె ఆశ్చర్యానికి గురిపోయిందట. అది అతను ఫ్రాంక్ చేస్తున్నాడని ముందు భావించారట వాళ్ళు. కానీ అతను తుపాకీతో కాల్చిన తర్వాత ఆయన ఉగ్రవాదని, అందరినీ చంపుతున్నారని చెప్పేసి కూడా వాళ్ళు గ్రహించారట. ఆ తర్వాత కూడా ఆమెకు తుపాకీ శబ్దాలు వినిపించాయట. అయితే నేల కొరిగిన భర్త కూడా కొద్దిసేపు కొట్టుకొని ప్రాణాలు వదలడం జరిగింది. అంటే ఈ విధంగా ఆమె ఆ సంఘటనను గుర్తు చేస్తూ ఒక మీడియాకు వివరిస్తూ ఆమె బోర్న విలపించింది, తన బాధను వ్యతిరే వ్యక్తం చేసింది. ఇలాంటి పరిస్థితులు పగవాళ్ళకు కూడా రావద్దని, అదేవిధంగా ఆమె ప్రభుత్వం పైన కూడా కొంత అలసత్వాన్ని వ్యక్తం చేసింది. అంత పెద్ద టూరిస్టు ప్లేస్లో ఒక సెక్యూరిటీ గార్డ్ లేరని, అసలు అంత వేల మంది టూరిస్టులు పర్యటించే ఆ ప్రాంతంలో అసలు ఈ ఆ మిలిటరీ గస్తీ లేదని, అక్కడ ఎవ్వరు కాపాడే వాళ్ళు లేరని, నా భర్త అందుకే చనిపోయాడని చెప్పేసి ఆమె బోర్న విలపించడం జరిగింది. ఈ ఈ సంఘటన పైన ఆమె ఆగ్రహానికి గురవుతూ రేపు మన ఇళ్లలోకి కూడా ఈ తీవ్రవాదులు చొరబడి అందరినీ చంపేస్తారని, కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఉందో దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళని ఏరి పారేయాలని చెప్పేసి ఆమె కూడా మాట్లాడడం జరిగింది. అయితే తాము ఆ బైసరన్ లోయలో పర్యటించిన తర్వాత మేము మెయిన్ గేట్ ద్వారా వెళ్ళిపోవాలని అనుకున్నాము. అదే టైంలో మరి ఆ ఉగ్రవాది రావడము, మాతో మాట్లాడడం జరిగింది.
మేము గమనించలేదు. ఒకవేళ మేము అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే మేము బతికి ఉండేవాళ్ళము. మమ్మల్ని కాకుండా వేరే ఎక్కడైనా కాల్పుల శబ్దం వినపడితే మేము వెళ్ళిపోయే వాళ్ళం, మేము బతికే వాళ్ళం అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగిన జరిగిన తర్వాత కూడా ఆమె మళ్ళీ ఇండియాకు మన Uttarapradesh వెళ్తున్న క్రమంలో ఎయిర్పోర్ట్లో కూడా మరి బైసరన్ లోయలో వచ్చిన పర్యాటకులు ఆమెను కలిశారట. మీ ఆయనను కాల్చినప్పుడు ఆ శబ్దానికి మేము కొద్ది దూరంలో ఉన్నాము, ఆ శబ్దంతో మేము వెంటనే అక్కడి నుంచి పారిపోయి ప్రాణాలు కాపాడుకున్నామని చెప్పారట. అంటే ఈ సంఘటన గురించి ఆమె వివరిస్తూ చాలా బాధను వ్యక్తం చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న ముష్కరులు మరి హిందువులా ముస్లింలా అని కన్ఫర్మ్ చేసుకొని చంపడం, వారిని కలీమా చదవండి అని చెప్పి అడగడం, మరి చాలామంది ఒక ప్రొఫెసర్ కూడా అక్కడ చనిపోవడం జరిగింది. ఇట్లా ఇరవై ఆరు మందిని అయితే వాళ్ళు బలికొన్నారు. ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా తీసుకొని వాళ్ళను వాళ్ళ ఆచూకీ కోసం వేట మొదలుపెట్టింది. కాబట్టి ఈ ఏదైతే ఈ అంశం ఏదైతే ఉందో మరి దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మరి అమాయకుల ప్రాణాలను ఈ విధంగా ఆ పుట్టన పెట్టుకోవడాన్ని కూడా ఈరోజు యావత్తు ప్రపంచం కూడా జీర్ణించుకోలేని పరిస్థితి అయితే ఏర్పడిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు కొంచెం సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి.